శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరి పరాభట్టారికాయై నమః. ఇప్పుడు మనం అక్టోబర్లో ఉన్నటువంటి మేషాది రాశులలో ఉన్నటువంటి మాసం మాసంలో ఉన్నటువంటి రాశి ఫలాలు చెప్పుకోవడంలో భాగంగా కర్కాటక రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలాలు చెప్పుకుందాం. ఇప్పుడు కర్కాటక రాశి యందు ప్రధానమైనటువంటి విషయం ఏంటి అంటే బృహస్పతి మారడం అనేటటువంటి విషయం ఈ నెలలో ప్రధానంగా చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా మిగతా గ్రహాల యొక్క కదలికలను బట్టి వాటి యొక్క ఫలితాలను కూడా చూస్తున్నాం. కర్కాటక రాశిలో బృహస్పతికి రాశి యందు బృహస్పతికి ఉచ్చస్థితి. కానీ కర్కాటక రాశిలో ఉన్నటువంటి విషయం ఏంటి అంటే ఒకటవ స్థానం బృహస్పతికి వేధస్థానం. ఈ వేధస్థానం అంత అనుకూలమైనటువంటి స్థానం కాదు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అత్యంత అవసరం. వీళ్ళు ఈ వైదిక ధర్మాచరణ పుణ్యకార్యాలని ఆచరించడం, ఇంకా విశేషంగా ఏంటి అంటే క్షేత్ర దర్శనం, దైవ దర్శనాలు ఇవన్నీ కూడా చేసుకోవడం ద్వారా ఇట్లాంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అధిగమించేటటువంటి అవకాశం, అంటే మిశ్రమమైన ఫలితాలు వీళ్ళకి చూసేటటువంటి పరిస్థితి. వీళ్ళకి ప్రధానంగా ఈ మాసంలో రవి యొక్క సంచారం వల్ల, రవి కన్యారాశి యందు ఉన్నంత వరకు కూడా విశేషంగా అంటే కుటుంబ సౌఖ్యం, తోడబుట్టిన వాళ్ళతో కలిసిమెలిసి ఉండడం, విశేషమైనటువంటి కార్యాలలో ఆచ అంటే పుణ్యకార్యాలలో కలిసి ఉండి సహపంక్తి భోజనాలలో కలిసి ఉంటూ విశేషమైనటువంటి ఆనందానుభూతిని పొందడం, మధ్యవర్తిత్వం వహించడంలో కూడా విశేషమైన ఫలితాన్ని పొందడం. ఎంతవరకు అంటే ఈ నెల పద్దెనిమిదవ తేదీ వరకు. కాబట్టి ఈ పద్దెనిమిదవ తేదీ తరువాత నుంచి రవి మారుతూ ఉన్నాడు కాబట్టి తర్వాత తర్వాత అంతా కూడా కొంచెం మిశ్రమమైన ఫలితాలు ఉండేటటువంటి అవకాశం. రవి చతుర్థ స్థానంలో అది వేధస్థానం కాదు, అది శుభస్థానము కూడా కాదు కాబట్టి మధ్యమమైనటువంటి ఫలితాలు ఉండేటటువంటి అవకాశం. వీళ్ళకి కర్కాటక రాశి నుంచి శుక్రుడు రెండు అనేక రకాలైనటువంటి మార్గాలలో పరిశీలన చేసినప్పటికీ కూడా శుక్రుడి యొక్క స్థితి మారు ఎప్పుడు మారుతుందంటే పదవ తేదీ శుక్రుడి యొక్క స్థితి మారుతుంది. పదవ తేదీ మారినప్పటికీ కూడా ముందు కూడా తర్వాత కూడా అనుకూలమైనటువంటి స్థితే కాబట్టి మంచి లాభదాయకమైనటువంటి విషయం. ఎట్లాంటి లాభము అంటే భూగృహాలకు సంబంధించినటువంటి విషయాలలో భూగృహ సంబంధమైనటువంటి వ్యాపారాలకు చేసేటటువంటి వారికి ఈ రకంగా ఎవరైనా ఇంటికి సంబంధించినటువంటి ఆలోచన చేసినప్పుడు అనుకూలమైనటువంటి స్థితి, కట్టుకోవడానికి అన్ని రకాలైనటువంటి వాతావరణాలన్నీ కూడా అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. విద్యార్థులకు కూడా ఉన్నత విద్యలకి ప్రయత్నం చేస్తే కనుక అనుకూలమైనటువంటి పరిస్థితి ఉంటుంది. విద్యార్థులందరూ కూడా ఉన్నత విద్యలే కాకుండా కాకుండా విదేశాలకు సంబంధించినటువంటి విషయంలో కూడా ఆనుకూల్యతలు ఏర్పడేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి విద్యారంగంలో ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి అన్నీ కూడా పొందేటటువంటి అవకాశం ఈ రాశి వారికి శుక్రుడి యొక్క సంచారం వల్ల కలుగుతుంది. అంతేకాకుండా కుజుడి యొక్క సంచారం అంత అనుకూలంగా లేదు. కుజుడి యొక్క సంచారం ఈ రాశి వాళ్ళకి ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి, అంటే ఈ మాసం యొక్క అంత్యం నుంచి కాస్త వేధస్థానంలో ఉంటాడు కాబట్టి అంతవరకు మిశ్రమమైన ఫలితాలు ఉంటూ కుజుడు ఈ రాశి వారికి వృత్తి స్థానానికి అవకాశ అధిపతి కాబట్టి వృత్తి వ్యాపారాలలో ఉద్యోగాలకు సంబంధించినటువంటి విషయంలో కాస్త జాగ్రత్తలు ఈ మాస అంత్యం నుంచి పడడం అవసరం. మాస అంత్యం అంటే ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి కాస్త అననుకూలమైన స్థితికి ఈ వృత్తి ఉద్యోగాలకు సంబంధించినటువంటి అధిపతి ఉంటాడు కాబట్టి వీళ్ళకి ఏ పరిహార క్రియలు అవసరం అంటే ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్య స్వామి స్వామి సంబంధించినటువంటి దర్శనాలు చేసుకోవడం, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి ఏదైనా స్తోత్ర పారాయణలు చేసుకోవడం, సుబ్రహ్మణ్య అష్టకం, సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం ఇట్లాంటివన్నీ కూడా చేసుకోవడం అత్యంత అవసరం. ఇంకా విశేషంగా చేసుకోవాలి అంటే సర్పసూక్త పారాయణలు వైదికంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ అవకాశాలు ఉంటాయి కాబట్టి సర్పసూక్త పారాయణ చేసుకోవడం చాలా అవసరం. ఎందుకంటే చేసేటటువంటి పనులలో చేయడం అంటే అనుకూలమైనటువంటి స్థితి రాకపోగా తద్వారా శత్రువులు కూడా పెరిగేటటువంటి అవకాశం ఉంది. అంతేకాకుండా రుణాలకు సంబంధించినటువంటి స్థితి కూడా వీళ్ళు ఎదుర్కొనేటటువంటి పరిస్థితి కాబట్టి అందరూ కూడా చక్కగా సుబ్రహ్మణ్య స్వామి యొక్క సేవ చేసుకోవడం ద్వారా మంగళవారం పూట సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేసుకోవడం వల్ల ఇబ్బందుల నుంచి అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది. ప్రధానంగా వీళ్ళకి ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. ఎందుకంటే రోగస్థానాధిపతి అయినటువంటి గురుడు స్వక్షే తన సొంత కర్కాటక రాశి యందు ఉన్నటువంటి స్థితి ఉచ్చస్థితి. అంటే ఇబ్బంది కలిగించేవాడు ఉచ్చస్థితిలో ఉంటే ఇబ్బందులు అధికమయ్యేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి గురువారం కూడా ఈ కర్కాటక రాశి వారు ప్రతి గురువారం గనక ఈశ్వర దర్శనం చేసుకోవడం ద్వారా ఇబ్బందులు తొలగిపోగా అనుకూలమైనటువంటి స్థితులు కలిగేటటువంటి అవకాశం ఉంటుంది.
కాబట్టి అందరూ కూడా సన్మార్గంలో ఉంటూ ఆ స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల అద్భుతమైన ఫలితాలు పొందాలని ఆశిస్తున్నాం. స్వస్తి. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం ఇప్పుడున్నటువంటి కాలమాన పరిస్థితుల ప్రకారంగా సమాజంలో ఉన్నటువంటి అనవసరమైనటువంటి అలవాట్లు, అనవసరమైనటువంటి మార్గాలలో ఇప్పుడు మనం జీవనాన్ని గడుపుతున్నాం కాబట్టి అనేక రకాలైనటువంటి ఇబ్బందుల్ని మనం మన కర్మ ఫలంగా మనమే అనుభవిస్తూ ఉన్నాం. కాబట్టి వాటి నుంచి అధిగమించాలి అంటే మనకు గొప్ప గొప్ప అవకాశాలు మన ఋషులు, మన పెద్దవాళ్ళు ఆచారాల రూపంలో, పండగల రూపంలో, ఆరాధనల రూపంలో అనేక రకాలైనటువంటి మార్గాలు మనకి ఉపదేశం చేశారు. దాంట్లో భాగంగా ఇప్పుడు మనం ఈ మాసంలో ఆశ్వయుజ మాసం పాడ్యమి నుంచి ప్రారంభం చేసి విజయదశమి వరకు కూడా శరన్నవరాత్రి మహోత్సవాలు జరుగుతున్నాయి. కాబట్టి అట్లాంటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకు అంటే మనం జ్యోతిష మార్గంలో చూస్తే జాతక చక్రంలో మూడు స్థానాలు ఉంటాయి. దాన్నే మూడు కోణ స్థానాలు అంటారు. రాశిచక్రం, లేకపోతే లగ్నం, అక్కడి నుంచి ఐదవ స్థానం, అక్కడి నుంచి ఐదవ స్థానం. ఈ వీటన్నిటికీ కూడా లక్ష్మీ స్థానాలు అని పేరు. ఇంకా ఏంటి అంటే పూర్వపుణ్యాన్ని సూచించేటటువంటి స్థానాలు. ఈ రకంగా మనం ఈ జన్మలో ఏది పొందాలన్నా పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్య ఫలితమే ఆధారం కాబట్టి అట్లాంటి పుణ్య ఫలితాన్ని పెంచుకునే ప్రయత్నంగా ఈ అమ్మవారి యొక్క ఆరాధనలు చేయడం ద్వారా అనేక రకాలైనటువంటి ఇబ్బంది ఇబ్బందుల నుంచి అధిగమించి సుఖ సంతోషాలతో ఉన్నటువంటి జీవనాన్ని గడిపేటటువంటి అవకాశాన్ని పొందుతాం. ఆ రకంగా అమ్మవారిని తొమ్మిది రూపాలలో మనం ఆరాధన చేస్తూ నవదుర్గలని ఒక సాంప్రదాయంగా బాలా త్రిపుర సుందరి మొదలుకొని రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క అవతారం వరకు ఒక సాంప్రదాయంగా మనం అమ్మవారిని విశేషమైనటువంటి పూజాది కార్యక్రమాలతో సేవిస్తూ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఉంటాం. దీంట్లో భాగంగా కుటుంబ స్థానానికి తరువాత కళత్ర స్థానానికి, పంచమ స్థానమైనటువంటి అనుష్ఠాన స్థానానికి, పూర్వపుణ్యానికి సంబంధించినటువంటి స్థానానికి, ఈ రకంగా ఏ మార్గంలో చూసుకున్నా అమ్మవారి యొక్క ఆరాధన ద్వారానే మనం ఆ స్థానాల యొక్క ఆనుకూల్యతని పొందుతూ ఉంటాం. ఈ విధంగా ప్రతినిత్యం మనం ఆరాధన చేస్తూ విశేషంగా దీంట్లో గాయత్రి అమ్మవారి యొక్క స్వరూపంగా మనం ఎంత విశేషంగా గాయత్రి అమ్మవారిని కీర్తిస్తే, ఎంత విశేషంగా స్మరిస్తే అంత విశేషమైనటువంటి ఫలితాన్ని పొందేటటువంటి అవకాశం. ఇంకా ఏంటి అంటే గాయత్రి మంత్రం ఉపదేశం తీసుకునేటటువంటి వాళ్ళకి ము తరువాత వచ్చేటటువంటి మంత్రం ఒకటి వస్తుందన్నమాట. అవృధమసౌ సౌ ఓం య ప్రాణస్వం మే గోపాయ అని. దాంట్లో వ్యాఖ్యానంలో ఏముందంటే అవృధం అని దాంట్లో వాక్యంలో చెప్తూ, నేను గాయత్రి మంత్రాన్ని ఉపదేశం తీసుకోవడం ద్వారా వృద్ధిని శ్రీని పొందాను అని, అంటే జ్ఞానాన్ని పొందాను. అందరూ శ్రీ అంటే లక్ష్మీ అమ్మవారు, అమ్మవారు అంటే లక్ష్మీ అమ్మవారు అంటే ధనం అనేటటువంటి విషయమే కాకుండా ప్రధానంగా జ్ఞానం అనేటటువంటి విషయాన్ని కూడా తెలుసుకోవాలి. కాబట్టి లక్ష్మీ అమ్మవారి యొక్క ఆరాధన, తరువాత గౌరీ గౌరీ అమ్మవారి యొక్క ఆరాధన, విశేషమైనటువంటి ఈ కల్పాలన్నీ కూడా చతుషష్ఠి ఉపచార పూజలని, కుంకుమార్చనలని, విశేషమైనటువంటి చండీ హోమాలని, మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపంగా అమ్మవారి ఆరాధనలని, కాళీ అవతారమని, రాజరాజేశ్వరి అమ్మవారి అవతారంతో పూర్తి పరిసమాప్తవుతుంది. దీంట్లో సరస్వతి అమ్మవారి యొక్క పూజా విశేషాలు ఇవన్నీ కూడా మనం నవరాత్రి మహోత్సవాలలో మనం ఆరాధనలో భాగంగా ఆచరిస్తూ ఉంటాం. కాబట్టి అందరూ కూడా ఈ విశేషమైనటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ చక్కగా నవరాత్రులలో అమ్మవారి సేవ చేసుకుంటూ ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా అధిగమించేటటువంటి ప్రయత్నం చేయాలి. ఒకటైతే మనం ఈ ప్రస్తుత కాలమాన పరిస్థితుల ప్రకారం అందరికీ సంబంధించినటువంటి విషయం ఒకటి ఉంది. ఏంటి అంటే ఆర్థిక సమస్యలు. ఆర్థిక సమస్యలు రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ప్రతినిత్యం మనం సంపాదించుకునేటటువంటి డబ్బు ఒకటైతే, ఇంకొకటి ఆర్జిత ధనమని, అంటే సంపాదించుకొని పెట్టుకున్నటువంటి బ్యాంక్ బ్యాలెన్స్లని, పూర్వం నుంచి వచ్చినటువంటి ఆస్తులని, తండ్రి ద్వారా వచ్చినటువంటి ఆస్తులని, ఇవన్నీ అనేక రకాలైనటువంటి మార్గాలలో మనం ఆర్థిక విషయాల్ని చూస్తూ ఉంటాం. దానికి సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి ఇబ్బందుల్ని అధిగమించాలి అంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ నవరాత్రులలో లలితా అష్టోత్తరం అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అమ్మవారి స్వరూపంగా బీజాక్షరాలతో పూజ చేస్తూ కుంకుమార్చన చేస్తూ ఆ నామా ఆ నామాల యొక్క స్మరణ చేసినంత మాత్రాన మాకు ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఒకటైతే లక్ష్మీ అష్టోత్తర స్తోత్రాన్ని గనక ఇవన్నీ అంటే ఈ లలితా అష్టోత్తరం కానీ లలితా సహస్రం కానీ విశేషమైనటువంటివి అన్నీ చేయలేనటువంటి వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం అది పూర్తిగా ఒకసారి చదివితే కనీసం ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు పడుతుంది అంతే. ప్రొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం ఈ నవరాత్రుల్లో కనుక చదివి చదివితే అనుకున్నటువంటి పనులన్నీ కూడా అధిగమిస్తారు. ఇంకా ఏంటి అంటే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు తొలగిపోగా ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని కూడా వీళ్ళు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ మార్గంలో వెళుతూ లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం గుర్తుంచుకోండి అందరూ కూడా. అది రోజుకి మూడు సార్లు పారాయణ చేయండి. విశేషమైనటువంటి ఆర్థిక లాభాన్ని పొందేటటువంటి అవకాశాన్ని పొందండి. స్వస్తి.